నేను నిన్ను క్షమిస్తున్నాను, ఆ ప్రేమ చేత నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పేసి మన లోపల ఉండాలి. అందుకనే మన ప్రేమ కాదు కానీ మన లోపల, అందుకనే ప్రభా ఎప్పుడు కూడా నేను నీ ప్రేమను కనుపరిచే ఒక వ్యక్తిగా ఉండాలి. నీ ప్రేమలో ఏముంటుందంటే అండి, పాపములు, ప్రేమ అన్ని పాపములను క్షమిస్తుంది. చాలాసార్లు మనం ఏం చేస్తాం, ఓహో వాడు ఇది చేసిండు, వాడు అది చేసిండు, వాడు అట్లా చేసిండు అని చెప్పేసి మనం ఏం చేస్తూ ఉంటాము, ప్రతీకారము. అందుకనే మనం మొన్న విన్నాం కదా, జెసికా పడగాల ఏమన్నదామే, ఆమె మాట్లాడుతున్న ఒక మాట ఏంటంట, నా భర్త ఏమైనప్పుడు కూడా కానీ మనం అందరినీ కూడా ఏం చేద్దాం, క్షమిస్తాం, అందరినీ ప్రేమిద్దాం అని చెప్పేసి. ఎందుకంటే the Christian love, the love of Christ ఏంటంటే కుమ్మరింపబడినట్టుగా వాక్యం మనకు తెలుసు. ఓకే, మూడోదిగా, త్వరగా మూడోదిగా మనం చూద్దాం. ఏంటంటే అండి, దినములు సమీపిస్తుండగా.